దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనము మనము ధ్యానించుకుందాము. మరి యేసుక్రీస్తు సెలవిచ్చి ఉన్నాడు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. అంటే మరి దేవుని యొక్క ఆత్మ మరి సృష్టికర్త అయిన దేవుడు సృష్టిలో ఉన్నటువంటి సకల జనులకు, సకల దేశాలకు, సకల మానవులకు, జంతువులకు, పక్షులకు, చెట్లకు, చీమలకు సృజించినటువంటి దేవుడు. మరి నేను మొరపెట్టినప్పుడు నా దగ్గర ఎక్కడో అమెరికాలో ఉన్నవారు మొరపెట్టినప్పుడు అక్కడ ఇమ్మీడియట్గా ఎలా మరి వెళ్ళగలుగుతున్నాడు, ఎలా ఉండగలుగుతున్నాడంటే మనం ఊహించినట్టు మరి మన దేవుడు ఒక స్థానంలో స్థిరంగా ఒకటే స్థానంలో ఉండే దేవుడు కాదు. ఆయనను మనము మన యొక్క హ్యూమన్ ఐస్ చూడలేము, మానవ నేత్రాలు ఆయనను చూడలేవు. మరి ఆయన యొక్క వెలుగును మనం చూడలేము. దేవుడు చాలా గొప్పవాడు, బలవంతుడు, ఆకాశము భూమి పట్టజాలనంత దేవుడు. మరి ఎలా మనం ఆరాధించగలము అంటే మరి మనము ఈ యొక్క గాలిని మనము ఫీల్ అవుతాం, కానీ ఆ గాలిని మనం చూడలేము. అలాగే దేవుని యొక్క ప్రేమ, ఆదరణ, సమాధానము, ఆయన యొక్క సన్నిధి మనము, ఆయన ప్రత్యక్షతను మనము రుచి చూడగలము, కానీ మరి ఈ నేత్రాలతో మనము చూడలేము. ఎందుకంటే ఆయన ఆత్మదేవుడై ఉన్నాడు. మరి ఆత్మకు ఒక నిర్బంధం లేదు. ఈ గోడలు కట్టేసి ఈ బంధకాలలో ఇక్కడే పెట్టేద్దాము అని అన్నప్పుడు you cannot bind him. మరి అలాగే దేవుని ఆత్మ ఎప్పుడైనా ఎక్కడికైనా ఆయనను ఏ గోడలైనా, ఏ ఒక్క తాళాలైనా, చెరసాలైనా, మనుషులైనా ఎవరు కూడా ఆయనను పట్టించలేరు. You cannot stop him. ఎందుకంటే ఆయన మనం చేసాడు, ఆయన మనం ఎలా ఆపగలుగుతాం? మరి ఆయనను ఆరాధించేటటువంటి వారు, ఆయనను పూజించేటటువంటి వారు, మరి మనము కూడా మరి ఆత్మలో మనము దేవుణ్ణి ఆరాధించాలి. కాబట్టి బయట కనబడేటటువంటి వస్తువులు అంటే మనం వేసుకున్న వస్త్రాలే కానీ, ఇల్లే కానీ, బంగారమే కానీ, లేదా మరి ఏదైనా ఫర్నిచరే కానీ, ఇవన్నీ కూడా నశించిపోతాయి. కానీ దేవుడు మాత్రము స్థిరము. ఆయన ఎల్లప్పుడూ ఉండేటటువంటి దేవుడు. ఆయన ఆదియు అంతమై ఉన్నటువంటి దేవుడు, అల్ఫా ఒమేగా. మరి సర్వ సృష్టికి సూర్యుడు ఒక్కడే ఏ రీతిగా ఉన్నాడో, దేవుడు కూడా మనకు ఆత్మ దేవుడు మనందరినీ, సకల మానవులను మరి ఆయన ఆత్మ జీవాత్మతో ఆయన మనలో ఊదినప్పుడు మట్టి బొమ్మలమైనటువంటి మనము జీవం కలిగి జీవిస్తున్నాం. మరి ఆయన సమాధానం కానీ, సంతోషము కానీ, ధైర్యము కానీ, బలము కానీ, శక్తి కానీ, జ్ఞానము కానీ, ఇవన్నీ కూడా మరి మనం వీటిని కొనుక్కోలేము. కానీ ఇది దేవుడు ఇచ్చేటటువంటి ఆత్మ శక్తి, ఆత్మస్థైర్యము, ఆత్మ బలమై ఉన్నది. కాబట్టి మరి ఆయన అబద్ధమాడుటకు మానవుడు కూడా కాదు. ఆయన సత్యస్వరూపి అయినటువంటి దేవుడు. ఆయన సత్యమే పలుకుతాడు, కానీ అబద్ధము, అపరిశుద్ధతకు ఆయనకు చోటు లేదు. కాబట్టి ఆయన సెలవిస్తున్నాడు, దేవుడు సెలవిస్తున్నాడు. మరి మనము ఆయనను ఆరాధించినప్పుడు సత్యముతో ఆరాధించాలి. అసత్యమైనటువంటి వాటితో మనము ఆరాధించవద్దు, కానీ సత్యముతో మరి ఆరాధించాలి. ఎందుకంటే సత్యముతో ఎందుకు ఆరాధించాలంటే, దేవుడు మన యొక్క బ్రెయిన్ చేశాడు, హార్ట్ చేశాడు, మన బాడీలో ఉన్న సమస్తం ఆయనకు తెలుసు. మనకు తలంపులు పుట్టక మునిపే మనం ఏం తలంస్తున్నాము, మన హృదయంలో ఏముంది, మన నోటికి మాట రాకముందే మనం ఏం మాట్లాడబోతున్నామో కూడా ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన సన్నిధిలో మనం ఏది కూడా దాచలేము. We cannot hide sin. మరి మనము పాపమును కానీ అసత్యంతో కూడా మనం దేవుని ఆరాధించలేము. కాబట్టి సత్యస్వరూపి అయినటువంటి దేవుని మనము, ఆత్మదేవుని మన ఆత్మలో మరి మనము ఆరాధించాలి.
సత్యంతో ఆరాధించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆత్మదేవుడు ఒక ప్రాంతానికి, ఒక దేశానికి, మరి ఒక కుటుంబానికి, ఒక కులానికి, ఒక రంగుకు, ఒక జాతికి సంబంధించిన వాడు కాదు. కానీ ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. దేవుడు యొక్క ఆయనను అర్థం చేసుకునేటటువంటి ఆత్మ మనకు అనుగ్రహించి ఆయనను మనం ఆరాధించే కృప మనకు కలుగజేయును గాక. God bless you all. Thank you.